Mandapeta నియోజకవర్గం విషయానికొస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ సీనియర్ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్పై పదివేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. mandapetaలో కాపులు, శెట్టిబలిజలతో పాటు కమ్మ సామాజిక వర్గం ప్రభావం చూపుతుంది. ప్రభుత్వ పరంగా చూస్తే ప్రతిపక్ష ఎమ్మెల్యే నియోజకవర్గం కావడంతో అభివృద్ధి ఊసేలేదిక్కడ. పార్టీలో వర్గాలుండటం వైసీపీకి మైనస్గా చెప్పొచ్చు. గతంలో పోటీ చేసిన పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు తోట త్రిమూర్తుల వర్గం ఇలా ఎవరికి వారు తమదే ఆధిపత్యం అనేలా వ్యవహరిస్తున్నారు. ఈసారి తోట త్రిమూర్తులు mandapeta సీటు ఆశిస్తున్నారు. ప్రస్తుతం ఇన్ఛార్జ్ కూడా ఆయనే. తోట త్రిమూర్తులకి ఇక్కడ పట్టున్నా జనసేన ఎంట్రీతో ఈసారి మాత్రం పనిచేయదనే టాక్ వినిపిస్తోంది. ఇది టీడీపీ కంచుకోటగా ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా మూడు సార్లు జోగేశ్వరరావు గెలుస్తూ వస్తున్నారు. జనసేనకు పట్టున్న నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీకి యాభై వేల ఓట్లు, రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థి లీలాకృష్ణకు ముప్పై ఐదు వేల ఓట్లొచ్చాయి. ఈసారి టీడీపీ జనసేన కలవడంతో వైసీపీ ఆశలు గల్లంతయ్యే అవకాశాలే ఎక్కువ. mandapetaలో వరుసగా నాలుగోసారి టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.